నీకు ముందే తెలుసు నెయ్యి కల్తీ జరగలేదు, లడ్డూలో పవిత్రమైన ప్రసాదంలో ఏ విధమైనటువంటి అల్ట్రేషన్ జరగలేదు. దీన్ని మనం రాజకీయాలకు వాడుతున్నాం, తిరుమల వెంకటేశ్వరుని రాజకీయాలకు వాడుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలోకి హిందువులందరూ రండి, సనాతన ధర్మంలోకి రండి, రోడ్ల మీదకి రండి, హిందువులందరూ రండి, కొట్టుకోండి, చచ్చిపోండి, అందరూ ఇష్టం వచ్చినట్టు మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ నాశనం చేస్తున్నారు. వాళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, వీళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, మన హిందువుల మీద కాబట్టి కదా చూసారా ఎంత అటాక్ జరుగుతుందో అని మత ఘర్షణలు రేపుతానికి ఒక ప్లాన్ పన్నాడు అన్న సంగతి ఈయనకి తెలుసు. ఈయనకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు. ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదని తెలుసు. ఓ అంబుం బుష్ అని ఆకాశంలో గాలిని సృష్టించినట్టుగా ఒక ఇష్యూను సృష్టించారన్న సంగతి పవన్ కళ్యాణ్కి తెలుసు. పాపం తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా అడల్ట్రేషన్ జరగని తిరుమల లడ్డూని కూడా అడ్డం పెట్టుకునే సనాతన ధర్మంతో పాటు గుళ్ళుని గోపురాలకు తీసుకొచ్చి హిందువులందరినీ రోడ్డు మీదకు తీసుకొచ్చి ముస్లిమ్స్కి, హిందువులకి, క్రిస్టియన్లకి, హిందువులకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో గొడవలు పెడుతున్నాను అని, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు లేని మత ఘర్షణను రేపుతున్నాను అని ఆయనకు తెలుసు. అందుకనే ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్నాడు. పాపం ప్రాయశ్చిత్త దీక్ష కరెక్ట్ పదం. ఆయనకి తెలుసో తెలియక పెట్టుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ప్రాయశ్చిత్త దీక్ష అద్భుతమైనటువంటి పదం. మీరు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష కూడా. ఎందుకంటే అత్యంత దుర్మార్గకరమైనటువంటి క్రీడకి మీరు రాష్ట్రంలో తెరలేపుతున్నారు. నాకు ఇప్పుడు అర్థం కాలేదు వాస్తవంగా. 0.5% లేని భారతీయ జనతా పార్టీని మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి, మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాడో నాకు అర్థం కాల. ఇందుకే రోడ్డు మ్యాప్. మరి ఈ ల్యాబ్ రిపోర్ట్లు 2 లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ చూసాడో లేదో నాకైతే తెలియదు. ఆ 2 లక్షల పుస్తకాలు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ఇంకొకసారి ఈ ల్యాబ్ రిపోర్ట్లు చదివి వినిపిస్తా. పాప ఆయనకి సమయం లేదు. ఆయన పరిహార దీక్షకి వెళ్ళారు, ప్రాయశ్చిత్త దీక్షకి వెళ్ళారు. ఆ ప్రాయశ్చిత్త దీక్ష కరెక్టే అది, ఎందుకంటే కరెక్ట్ పేరు పెట్టుకున్నాడు ఆయన. నార్మల్గా ఎవరైనా నేను తప్పు చేశాననుకోండి, నేను తప్పు చేస్తే నేను దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాను. నేను ఎవరినన్నా దూషించినా, ఎవరినన్నా కొట్టినా, దేవుణ్ణి ఎవరినన్నా మాట అన్నా నేను ప్రాయశ్చిత్త దీక్ష నేను చేస్తా. నేను నా తప్పుకి నేను చేసుకుంటా. బైబిల్లో కన్ఫెషన్ అంటారు, నేను తప్పు చేశానని పాస్టర్ గారి దగ్గర ఒప్పుకుంటూ కన్ఫెషన్. మన హిందూ ధర్మశాస్త్రంలో వచ్చేటప్పటికి ప్రాయశ్చిత్త దీక్ష తను తప్పు చేసినందుకు. ఎవరో లడ్డూలో కల్తీ చేస్తే అనుకుందాం, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష ఏందండి, నాకు అర్థం కాలేదు అంటే ఈయనకి ముందే తెలుసు నెయ్యి కల్తీ జరగలేదు, లడ్డూలో పవిత్రమైన ప్రసాదంలో ఏ విధమైనటువంటి అల్టరేషన్ జరగలేదు. దీన్ని మనం రాజకీయాలకు వాడుతున్నాం. తిరుమల వెంకటేశ్వరుని రాజకీయాలకు వాడుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానంలోకి హిందువులందరూ రండి, సనాతన ధర్మంలోకి రండి, రోడ్ల మీదకి రండి, హిందువులందరూ రండి, కొట్టుకోండి, చచ్చిపోండి, అందరూ ఇష్టం వచ్చినట్టు మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ నాశనం చేస్తున్నారు. వాళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, వీళ్ళకి జరిగితే మెదలకుండా ఉంటారా, మన హిందువుల మీద కాబట్టి కదా చూసారా ఎంత అటాక్ జరుగుతుందో అని మత ఘర్షణలు రేపుతానికి ఒక ప్లాన్ పన్నాడు అన్న సంగతి ఈయనకి తెలుసు. ఈయనకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు. ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదని తెలుసు. ఓ అంబుం బుష్ అని ఆకాశంలో గాలిని సృష్టించినట్టుగా ఒక ఇష్యూను సృష్టించారన్న సంగతి పవన్ కళ్యాణ్కి తెలుసు. పాపం తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా అడల్ట్రేషన్ జరగని తిరుమల లడ్డూని కూడా అడ్డం పెట్టుకునే సనాతన ధర్మంతో పాటు గుళ్ళుని గోపురాలకు తీసుకొచ్చి హిందువులందరినీ రోడ్డు మీదకు తీసుకొచ్చి ముస్లిమ్స్కి, హిందువులకి, క్రిస్టియన్లకి, హిందువులకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో గొడవలు పెడుతున్నాను అని, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు లేని మత ఘర్షణను రేపుతున్నాను అని ఆయనకు తెలుసు. అందుకనే ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్నాడు. పాపం ప్రాయశ్చిత్త దీక్ష కరెక్ట్ పదం. ఆయనకి తెలుసో తెలియక పెట్టుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ప్రాయశ్చిత్త దీక్ష అద్భుతమైనటువంటి పదం. మీరు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష కూడా. ఎందుకంటే అత్యంత దుర్మార్గకరమైనటువంటి క్రీడకి మీరు రాష్ట్రంలో తెరలేపుతున్నారు. నాకు ఇప్పుడు అర్థం కాలేదు వాస్తవంగా. 0.5% లేని భారతీయ జనతా పార్టీని మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి, మీరు రోడ్డు మ్యాప్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాడో నాకు అర్థం కాల. ఇందుకే రోడ్డు మ్యాప్ అడుగుతుంది ఇందుకే. ఇది భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి రోడ్డు మ్యాప్ కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న అంశాన్ని కూడా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమీ జరగని అంశాన్ని ఒక అద్భుతమైనటువంటి కథను సృష్టించి గత ప్రభుత్వాన్ని మీద వేసినటువంటి ఒక అభండాన్ని ప్రజలందరూ నమ్ముతారు కాబట్టి, కోటాను కోట్ల మంది ప్రజల సెంటిమెంట్స్ దీనికి అటాచ్ అయ్యి ఉంటాయి కాబట్టి, లడ్డు అనేటువంటి వ్యవహారంలో ఏ విధమైనటువంటి అపశృతి జరగకపోయినా లడ్డూని అడ్డం పెట్టుకొని క్రిస్టియన్లకి, ముస్లిమ్స్కి, హిందువులకి ఒక గొడవ సృష్టించాలి అనేటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పన్నిన పన్నాగంలో దాన్ని పాముగా మార్చి డైరెక్షన్, కథ, స్క్రీన్ ప్లే పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చేసినటువంటి అద్భుతమైన ప్లాన్లో 5.5 కోట్ల మంది ప్రజలు ట్రాప్ అయ్యారు. Not only in Andhra Pradesh, entire ప్రపంచంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి లార్డ్ వెంకటేశ్వరుని భక్తులందరూ కూడా మిమ్మల్ని క్షమించే ప్రసక్తి ఉండదు. ఈ పాపం మీ ముగ్గురికి కూడా తగులుతుంది.
తగలాలి. ఇది వెంకటేశ్వరుని శాపంగా నేనైతే భావిస్తున్నా. ఎస్, వెంకటేశ్వరి లడ్డుతోటి మీరు ఆడినటువంటి కపట నాటకాలు శాపాలై ఈ 5 సంవత్సరాలు నిలబడదు మీ కూటమి ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. మీ కూటమి ప్రభుత్వం కూలిపోక తప్పదు, పటాపంచలైపోతుంది మీ కూటమి ప్రభుత్వం. లార్డు వెంకటేశ్వరరావుతో కృష్ణమ్మతోటి మీరు ఆడినటువంటి అబద్ధాలు, మీరు చేసినటువంటి రాజకీయాలు మీ జీవితాన్ని మాత్రం ఖచ్చితంగా వెంటాడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే పాపం అనుభవిస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఆయన పెద్ద సంతోషంగా ఉన్నాడు నేనైతే అనుకోవటంలా. ఆయన ఏదో గొప్పగా నిద్రపోతాడు ప్రశాంతంగా. నాకు తెలిసి నేను కళ్ళు మూసుకోగానే 10 నిమిషాల్లో నిద్రపోతాను. నా దగ్గర ఏం ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఏం లేవు, కానీ మనశ్శాంతి ఉంది. బహుశా రిక్షా దొక్కునేవాడికి కూడా, మా అన్నకి మా తమ్ముడు ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేసుకునే అన్న తమ్ముడికి, ఒక ఇంట్లో పనిచేసుకునే అక్క చెల్లి కూడా ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ నిద్రలేని వ్యక్తులు ఎవరైనా అంటే ముగ్గురు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఒక ఆయనేమో చంద్రబాబు నాయుడు, ఇంకో ఆయనేమో పవన్ కళ్యాణ్, మూడో ఆయనేమో నారా లోకేష్. ఇలా ముగ్గురికి నిద్ర ఉండదు. ఎందుకు? ఎంతున్నా సరిపోదు వీళ్ళకి, ఇంకా ఏదో కావాలి. ఏం కావాలయ్యా, ఏం కావాలి? ఒక ఎమ్మెల్యేగా పనికిరాని నువ్వు ఉప ముఖ్యమంత్రి అయినావు, ఒక ఎమ్మెల్యే ఓడిపోయి నువ్వు ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి అవుతున్నావు. నారా లోకేష్ 75 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయినావు, ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి. భారతదేశంలో ఎవరు లేని సీనియర్ పొలిటీషియన్. ఇంకేం కావాలి మీకు? ఎందుకు లాటు వెంకటేశ్వర, కృష్ణమ్మ ఇలాంటి వాళ్ళతో రాజకీయాలు దేనికి? తప్పు ఇది. ఇది కూటమి ప్రభుత్వాన్ని నేను వినయపూర్వకంగా ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి, తప్పు క్షమాపణ ఒప్పుకొని పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మీ మంత్రివర్గం వాళ్ళు వెళ్ళి లార్డు వెంకటేశ్వరాన్ని మొక్కండి, తప్పు చేశాము క్షమించండి, ఇంకోసారి ఇలాంటి పాపపు కార్యాలు చేయమని. చేయకపోతే మాత్రం మీ ప్రభుత్వం కుప్పకూలిపోవటం ఖాయం.